బాపులపాడు మండలం సిరివాడ గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన బోర్ వాటర్ ప్లాంట్ ని ప్రారంభించిన టీడీపీ నాయకులు.
బాపులపాడు మండలం చిరువాడ గ్రామంలో గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు కృషితో మండల పరిషత్ నిధుల నుండి 8 లక్షల రూపాయల వ్యయంతో మంచినీటి బోర్ వేయడం జరిగింది. మచిలీపట్నం ఎంపీ బాలశౌరి సహకారంతో GAIL India private limited CSR funds ద్వారా నిర్మించిన ఆర్ఓ వాటర్ ప్లాంట్ ను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించడం జరిగింది. అనంతరం లబ్ధిదారులకు రేషన్ స్మార్ట్ కార్డులు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం మండల పార్టీ ప్రెసిడెంట్ దయాల రాజేశ్వరరావు, జనసేన మండల పార్టీ అధ్యక్షులు వడ్డీ శివనాగేశ్వరరావు, సిరివాడ గ్రామ తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ నీలం సంసోన్, సెక్రటరీ యూనిట్ ఇన్ఛార్జ్ సింగవరపు చంద్రమౌళి, సీనియర్ నాయకులు సిరివాడ పిఎసిఎస్ అధ్యక్షులు కొలకలేటి వెంకట వీరాంజనేయులు, రామాంజనేయులు, మండల అప్పారావు, ఆత్కూరి కొండలరావు, కుమారస్వామి, చౌటపల్లి వెంకటస్వామి బాబు, తిరుమలగిరి వెంకయ్య, తిప్పనగుంట బ్యాంక్ ప్రెసిడెంట్ మాదాల శ్రీను, మెండు బాజీ, ఎవర్ణ వెంకటప్పయ్య, తెలుగు యువత నల్లమోతు జీవరత్నం, నీలం చంద్రం, బాపులపాడు ఎండిఓ, సిరివాడ గ్రామ పంచాయతీ EO Rohit, VRO G Ramesh, VRA Mohan Rao, anganwadi టీచర్లు, డ్వాక్రా ఈవోలు, రెవెన్యూ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది, గ్రామ ప్రజలు, తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు శాసనసభ్యులు ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావుకు, ఎంపీ వల్లభనేని బాలశౌరికి, జనసేన పార్టీ సమన్వయకర్త చలమలశెట్టి రమేష్ బాబుకు, జనసేన మండల పార్టీ అధ్యక్షులు వడ్డీ శివనాగేశ్వరరావుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు.